ఓం నమో శ్రీ వెంకటేశాయ. తిరుమల దర్శనానికి వచ్చిన భక్తులు తిరుపతిలో చూడవలసిన ఇంకొక ప్రదేశం గోశాల. ఈ గోశాల తుమ్మలగుంట అనే ప్రదేశంలో ఉంది. ఈ ప్రదేశానికి చేరుకోవడానికి అలిపిరి బస్ స్టాండ్ నుంచి కానీ, తిరుపతి బస్ స్టాండ్ నుంచి కానీ, ఆటో కానీ బస్ ద్వారా కానీ ఇక్కడికి చేరుకోవచ్చు. ఈ గోశాల ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5:30 గంటల వరకు ఓపెన్ ఉంటుంది. ఎలాంటి టికెట్ అనేది లేదు. ఈ గో సంరక్షణశాలలో మనము ఎన్నో రకాల జంతువులు అనేది చూడొచ్చు. వివిధ రకాల ఆవులు కానీ, ఎద్దులు, ఏనుగులు, గుర్రాలు, జింకలు, బాతులు, నెమళ్ళు ఇక్కడ చూడవచ్చు. గోవుని పూజిస్తే ముక్కోటి దేవతలను పూజించినట్లే అనే నినాదంతో టీటీడీ గుడికో గోమాత కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. గో సంరక్షణతో పాటు గోమాత విశిష్టతను, హిందూ ధర్మంలో గోమాతకు ఉన్న ప్రాశస్యాన్ని దేశవ్యాప్తంగా ప్రచారం చేయడానికి తిరుమల తిరుపతితో పాటు ఇతర ఆలయాల్లో నిత్యం గోపూజ నిర్వహించేలా టీటీడీ ఏర్పాటు చేపట్టింది. తిరుమల శ్రీవారి ఆలయంలో ధూపదీప నైవేద్యాలకు, నిత్య కైంకర్యాలకు అవసరమయ్యే పాలు, పెరుగు, వెన్న, నెయ్యిని దేశవాళీ ఆవు పాల నుంచి ఉత్పత్తి చేయాలని నిర్ణయించారు టీటీడీ. ఇందుకోసం ఇప్పటికే 200 దేశీయ ఆవులను దాతలు సమకూర్చారు. మరో 300 గోవులను సమకూర్చనున్నారు. ఆవుల ఆరోగ్యపరంగా అధిక పాల దిగుబడి దిశగా నాణ్యత కలిగిన దాణా తయారీ చేసుకోవటానికి ఇటీవలే గోశాలలో ఫీడ్ మిక్సర్ ప్లాంట్ను కూడా ప్రారంభించారు. రోజుకు 60 కేజీల స్వచ్ఛమైన నెయ్యిని సంప్రదాయ పద్ధతిలో తయారు చేసి స్వామివారి నిత్య కైంకర్యం నైవేద్యాలకు వాడేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక్కడ surrogacy ద్వారా పుట్టిన ఆవు దూడలను కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. ఈ ప్రయోగంలో భాగంగా పిండ మార్పిడి చేసిన ఆవులలో ఇప్పటికీ 11 గోవులు గర్భం దాల్చాయి. వాటిలో ఇప్పటికే 4 ఆవు దూడలకు జన్మనిచ్చాయి. ఇందులో ఒక ఆవు కవల దూడకు జన్మనివ్వడం విశేషం. ఇక్కడ శ్రీకృష్ణుని బృందావనంలో అరుదైన 2 ఫీట్ల గల పుంగనూరు ఆవును మీరు చూడగలరు.
నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సరికొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు.